రాజ్యాలు మారుతా ఉన్నా, ప్రభుత్వాలు మారుతా ఉన్నా ఇంకా మా దళితుల మీద ఆగని అంటరాని తనం. సొంత పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం అనే ఊర్లో దళితులకి పాలు ఇవ్వకూడదు, టీ అమ్మకూడదు అని మొత్తం దళితులందరినీ గ్రామ బహిష్కరణ చేశారు ఆ ఊర్లో ఉన్న పెద్ద కులపోళ్ళు. ఇంకా అంటరాని తరమా? ఇంకా మా దళితుల మీద కక్ష సాధింపులా, ఇంకా మా దళితుల మీద చిన్న చూపులా అని అడుగుతా ఉన్నామండి. మరి ఎన్నికల ముందప్పుడు గుండెలు బాదుకుని దళితుల్ని ఏమైనా అంటే మీకు పౌరుషం రాదా అన్న పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీకు పౌరుషం రావట్లేదా? మీకు కోపం రావట్లేదా? మీకు ఆవేదన రావట్లేదా? లేక మీ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మల్లాం ఊర్లో ఉన్న పెద్ద కులపోళ్ళకి మీరు ఊడిగం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నామండి. ఇంత దారుణమా, ఇంత ఘోరమా? మీ సొంత పిఠాపురం నియోజకవర్గంలోనే మీరు ఏ న్యాయం చేయలేరు, దళితుల పక్షాన మాట్లాడలేని మీరా పిఠాపురం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నారండి జనాలు. ఎన్నికల ముందప్పుడు కీతు గొంతులు అడేసుకుని, తారు డబ్బా మొఖాలు అడేసుకుని పిఠాపురం వచ్చి ఎన్నికల ప్రచారం చేసిన ఈ జబర్దస్త్ టీం వాళ్ళు ఈ రోజునాడు ఏమైపోయారండి? ఎన్నికల ముందప్పుడు పొలోమని పిఠాపురం రానున్న రోజుల్లో ప్రపంచం అంతా తెలుసుకుంటుందని చెప్పిన ఏళ్ళు ఇప్పుడు ఏమైపోయారని అడుగుతా ఉన్నామండి. ఇదేనేటండి పిఠాపురం మొత్తం ప్రపంచానికి తెలిసేలా చేసింది ఇదేనేటండి? ఇదేనా అని అడుగుతా ఉన్నామండి. అసలు దళితుల్ని గ్రామ బహిష్కరణ చేసి మొత్తం పిఠాపురం అంతా తెలిసేలా చేసినటువంటి ఆ ఊరి గ్రామ పెద్దలు, పెద్ద కులపోళ్ళందరూ ఇంత చేస్తున్నా కానీ ఎందుకు ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదని అడుగుతా ఉన్నాండి. సనాతన ముసుగేసుకుని దళితుల మీద ఇంత దౌర్జన్యం జరుగుతుంటే ఎందుకు ఈ కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు, కూటమి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, జనసేనకు సంబంధించిన నాయకులు, జనసేనకి సంబంధించిన కార్యకర్తలు, బీజేపీ నాయకులు, బీజేపీ ముసుగులో ఉన్న నాయకులు ఎందుకు ఈ రోజు నాటి దళితుల మీద ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, ఇంత అవమానం జరుగుతూ ఉంటే ఎందుకు దళితుల పక్షాన నిలబడి దళితుల కోసం మాట్లాడట్లేదు? అగ్ర కులపోళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని అడుగుతూ ఉన్నామండి. దళితులుగా పుట్టడం ఎవరు కోరుకుంటారని చెప్పన్న చంద్రబాబు నాయుడు గారు, దళితులు మీకెందుకురా రాజకీయాలన్న చింతమనేని గారు, ఇవన్నీ మర్చిపోయి దళితులకి నేను అండగా ఉంటానన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రోజునాడు ఏమైపోయారని అడుగుతూ ఉన్నామండి. దళితుల మీద ఇంకా చిన్న చూపు జరుగుతూ ఉంటే, దళితుల్ని ఇంకా అణగారి చేస్తూ ఉంటే, దళితుల మీద ఇంకా దళితుల్ని ఇంకా అంటరాని వారి కింద చూస్తూ ఉంటే ఎందుకని ఈ రోజునాడు ఈ కూటమి ప్రభుత్వాలు మాట్లాడలేదని అడుగుతూ ఉన్నామండి. సరే, ఇదంతా వదిలేయండి. పక్కనున్న ఉత్తరగంచిలో రాజేష్ మాసా అనే ఓ మనిషి ఉంటాడు. నేనే దళిత నాయకుడిని అని చెప్పుకుని డప్పు వేసుకుని ఈ రాజేష్ మాసాన ఎందుకు మాట్లాడలేదు ఈ రోజునాడు? తిప్పు కొడితే 10-15 కిలోమీటర్లు ఉంటుంది పక్కన పిఠాపురం. వెళ్ళి దళితుల పక్షాన పోరాడొచ్చుగా ఈ రాజేష్ మాసాన అన్నవాడు. ఏం చేపు కూటమి పార్టీకి ఉడుగుని చేయటం కాదు. దళితులకి అన్యాయం జరుగుతూ ఉంటే, దళితుల్ని ఇంకా అవమానపరుస్తూ ఉంటే, ఇంకా ముడుచుకుని కూర్చున్నారంటే ఇంక ఏమనాలండి?
ఈ జనసేన కార్యకర్తలైనా తెలుగుదేశం కార్యకర్తలైనా ఎవరైనా కానీ దళితులకి ఇంత అవమానం జరుగుతూ ఉంటే, మా దళితుల్ని ఇంత అంటరాని వారి కింద చూస్తూ ఉంటే ఎందుకని ఈ ప్రభుత్వాలు దళిత ముసుగులో ఉన్న నాయకులు మాట్లాడలేదని అడుగుతూ ఉన్నామండి. పిఠాపురం మొత్తం ప్రపంచం తెలిసేలా చేస్తామంటే ఏదో అనుకున్నారు కానీ పిఠాపురం మొత్తం ప్రపంచం అంతా తెలిసేలాగా ఒక తక్కువ కులాన్ని మనం ఇలా చేస్తే పిఠాపురం మొత్తం ప్రపంచంలో తెలుస్తుందని ఇప్పుడే అర్థమైందండి. ఓ పక్క కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక సనాతన ముసుగులో ఈ బోళ్ళు బోళ్ళు జరుగుతూ ఉంటే, బోళ్ళు అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే, పిఠాపురంలో ఆడబిడ్డల్ని రేపు చేసి చంపేయిపోతూ ఉంటే దాని గురించి మాట్లాడలేదు. దళితులకు అవమానం జరిగితే దాని గురించి మాట్లాడలేదు. ఇంక ఎందుకండి ఈ కూటమి పార్టీ నాయకులను అడుగుతూ ఉన్నామండి. దేనికోసం వచ్చారండి? ఎన్నికల ముందప్పుడు దళితుల మీద చూపించిన ప్రేమ ఈ రోజునాడు ఏమైపోయిందని అడుగుతా ఉన్నామండి. ఎన్నికల ముందప్పుడు దళితుల మీద చూపించి దళితులు ఓట్లు వేయించుకున్న ఈ కూటమి పార్టీ వాళ్ళు ఎందుకు మా దళితులకు అవమానం జరుగుతూ ఉంటే, మా జాతికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు ఈ కూటమి పార్టీ నాయకులు మాట్లాడలేదు? అప్పుడు ఓట్లు ఏం చేసుకున్నారు కదా, ప్రేమ పొలమని ఒలగబోసారు కదా, ఇప్పుడు ఆ ప్రేమ ఏమైంది? ఆ దళితులు ఏమయ్యారు? ఆ దళితులకి ఎందుకు అండగా నిలబడట్లేదని అడుగుతా ఉన్నామండి. మరి మీరేమంటారు? వీడియో కింద కామెంట్.